Sir Kasar sir, Chittoor division sir. Sir Kasar అక్కడ
ఎంత ఉంది ట్రైబల్ ఏరియాలో కల్చర్?
ట్రైబల్ ఏరియాలో సార్ 4000 హెక్టార్ల వరకు. అప్పటి నుంచి మనం అక్కడ వాళ్ళ దగ్గరే మనం ఈ దారం తెస్తున్నాం సార్. దారం నుంచి క్లాత్ చేస్తాం.
ఓకే, మాట్లాడదాం.
లోపల కూడా ఉన్నాయి సార్.
లోపల కూడా పెట్టారా?
Lot of products inside also sir.
ఎక్కడెక్కడ పెట్టారో ఊరికే చూపి.
అంటే కల్చర్ కూడా డిస్ప్లే చేస్తాం sir.
Yeah yeah
Sir, GCC product sir. This is coffee purely. This is actually
coffee.
Press చేస్తే మంచి వాసన వస్తుంది సార్.
it's not instant sir. This is other variety.
ఇలా అంటే చాలు.
ఇది సార్ యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner. It doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరోమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
యా, చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇది ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్ లో.
Yes sir. బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు నేను అడిగేదంటే ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు అన్న
బయట రిటైల్ అవుట్లెట్ లో కూడా మనం పెడుతున్నాం సార్. I think they may be using sir. They may be using sir.
అదే అడిగేది.
They may be using. ఇది ప్యాకేజింగ్ టెక్నిక్ సార్.
ఏంటే కాఫీనా?
Yes, sir. For you, sir.
అందరికి ఇవ్వండి.
Madam,
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
ఆ వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes, sir. Yes, sir. Yes, sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
that is where sir actually today.
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
కాఫీ ఇవ్వండి.
So that is where sir today మీరు ఇది ఈ రోజు అనౌన్స్ అనుకున్నాం sir, processing plant. If that is there then whole quality will be taken care sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా?
no sir, outsourcing చేయాలి sir.
out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి quality అంతా మనం control చేసి
That's point sir. Other day when we gone for the GCC, same points we discuss it sir. Manu will not get into the process. Process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah, quality is important.
Yes, sir.
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు important.
We'll take care, sir. Huge potential is there. And we'll tie up with some big brands like Tata also, sir.
తీసుకో తీసుకో.
ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
యా, అన్ని ఇప్పుడు మనకు చెప్తాను నేను వచ్చాను.
Yes sir, sure sir.
తీసారు మా, తీసారు కదా, తీసుకున్నారు కదా, తీసుకున్నారమ్మా.
మేడం జర సార్.
మేడం గారు మధ్యలో ఉండండి, మధ్యలో ఉండండి. మేడం గారు గ్రూప్ ఫోటో తాండ్రి దిగారు.
కొంచెం
కదా
సారే మధ్యాహ్నం హలో, సారే మధ్యాహ్నం హలో.
కానీ కానీ
అందరూ.
Okay thank you అమ్మా, thank you అమ్మా, thank you,
Sir, thank you so much sir.
Madam madam.
Ekalavya
thank you అమ్మా.
Tribal culture is depicted sir.
ఇటండి ఇటండి ఉండమ్మా, నువ్వు ఇటు పక్క పక్క.
Exhibition develop చేశారు సార్ మనం ఇది ప్రపంచ ఆదివాసీ సందర్భంగా.
పూర్వం వేసుకున్న నెక్లెస్లు అవి సార్, మొత్తం పూర్వీకులు వేసుకునేవన్నీ
ఇవి మన ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ ఆర్నమెంట్స్, అది household categories, different measuring things, ఈ ఫుడ్ బౌల్స్, ఇవి చాలా ఓల్డ్ సార్. ఈ nose and ear ornaments, tribal ornaments, anklets, heavy weight, heavy weight sir.
sir. ఇవి ఇంకా వాడుతున్నారు సార్.
ఇవి చూడండి,
ఇవైతే మా ఇంట్లో కూడా కాసుల పేర్లు హారాలు మొత్తం అందరూ వాడుతున్నారు సార్. ఇవి.
కాయిన్ నెక్లెసెస్. ఇది వెయిట్ ఎందుకంటే ఫిజికల్ మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేయడానికి న్యూలీ మ్యారీడ్. ఇది సున్నపగాయలు సార్. ఆ పాత రోజుల్లో ముసలి వాళ్ళు లేడీస్ డబ్బులు ఇంట్లో దాచుకొని చీర కిందగా టైట్ పెట్టుకుంటే చీర కూడా టైట్ ఉంటుంది కాకుండా ఇది నార్కోటిక్ పౌచెస్ అనమాట. పొగాకు, సున్నపు, మ్యాంగో షేప్ లో ఇది మ్యాంగో. అది ఈ ప్రపంచ ఆదివాసీ దీన్ని మనం ప్రిజర్వ్ చేసాం అనమాట ఎగ్జిబిషన్ ద్వారా. ఇది సెట్ అనమాట. ఇది కిచెన్ సెట్. రిచువల్ గా కూడా దీన్ని ఇంట్లో వాడడం జరుగుతుంది. వాళ్ళకి పులి పండుగ ఉంటుంది అనమాట. ఎక్కువ సారా అని మగవాళ్ళు ఎక్కువ. ఇది బీటర్, వుడెన్ బీటర్. మామూలుగా మన చింతకాయలు, కుంకుడుకాయలు. ఇది ఒక చిన్న పంప రివోల్ట్కి ఒక ఇంపార్టెంట్ 5 సందర్భాన్ని ఇది 5 సందర్భాలు పెట్టారు. ఆయన నిత్యం శివ పూజ చేసుకుంటూ చింతపల్లి పోలీస్ స్టేషన్ లో ఆర్మోర్స్ ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ ని కూడా వచ్చి జరగతారు సార్. ఇది ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు. మేజర్ గుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ చెట్టు కట్టి మేజర్ గుడాలు అనేటువంటి షార్ట్ చేశారు సార్. ఇది
Musical instruments. Rani.
ఇండిజినస్
మీరు ఇదెందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇవి ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది. కావాలి. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీడకు కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు సార్. ఇవి
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్ సార్ నిజం. ఇవి మన రామ్ అందరూ
మన 10 మంది వరకు పెట్టారు సార్.
చెంచు హనుమంతప్ప సార్. స్వాతంత్ర చిత్రపటాలు ఇది జస్ట్
ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ sir different గా స్టార్టింగ్ అంటే నేను గ్యాదరింగ్ లో వచ్చింది, తర్వాత బౌ అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత షటిల్డ్ కల్టివేషన్.
వెళ్ళాను.
ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు. Different basket.
ఇవి wide range of basket sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలకు కూడా చిన్న చిన్న ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా.
ఇది పావు వర్షాకాలంలో వాడే నెక్స్ట్ వాళ్ళ తాలూకా లెటర్స్ ఇవి, లోకలు.
సార్ ఇవి అమ్మలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్. అమ్మలు
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటంటే మీరు ఈ పక్కన, ఆ పక్క, ఆ పక్క అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలూరు ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేసినటువంటి సార్.
ఓకే,
Product sir.
నమస్కారం.
ఇటువైపు sir, ఇటువైపు please sir, this side sir.
అవునా? ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు. ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది 30 మంది చేస్తున్నారు సార్. 30 మంది చేస్తున్నారు.
ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా? ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
అరకు ఏరియాలో సార్.
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్.
మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా.
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. మదనపల్లి ఏరియాలో, తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
సమ్వేర్. మీరెక్కడమ్మా?
మేము బీసీ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్.
ఇక్కడ విజయవాడ.
నక్కలు అనేసి ఎస్టీ సార్.
ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం?
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే.